హాయ్, హలో, నమస్తే. ఈ బుధవారం పుష్ప మూవీ మన బహ్రెయిన్లో జుఫేర్ ఏరియాలో ముక్తా సినిమాల్లో మనకు రిలీజ్ అవుతుంది 9:30 నిమిషాలకు. సో ఇప్పుడు మీ అందరి కోసం రెండు స్క్రీన్లు ఆల్రెడీ బుక్ అయిపోయినాయి. మీకోసం లాస్ట్ స్క్రీన్ మూడో హాల్ని బుక్ చేస్తున్నా, డిస్కౌంట్లు ఇస్తున్నా. ఇదిగో చూడండి, ఇది VIP line, 4.400 fils only. Last screen కాబట్టి ఛాన్స్ ఇస్తున్నా నేను. ఇదైతే పడుకొని చూడొచ్చు, అంత కెపాసిటీ ఉంది దీనికి. సో ఇప్పుడు వచ్చి ఏ లైన్ అయిపోయింది విఐపి సీట్లు. ఇప్పుడు బి లైన్, ఇది B line, C line, platinum seats అంటారు దీన్ని. దీన్ని కేవలం 3.900 ఫిల్స్కే ఇస్తున్నా. 3.900 ఫిల్స్ ప్లాటినం సీట్లు ఇవి. ఈ స్క్రీన్లో కూడా చాలా వరకు బుక్ అయిపోయినాయి, త్వరగా బుక్ చేసుకోండి. ఓకే, సో దాని తర్వాత వచ్చి ఈ లైన్, ఈ ఇక్కడ నుంచి ఈ లైన్ వచ్చి 3BD, కేవలం 3BD నుంచి స్టార్ట్. చూడండి, అదో ఈడి వరకు, ఈ లాస్ట్ వరకు ఓన్లీ 3BD. ఈ లేడీస్ ఉంది చూసారా, ఇక్కడ వరకు 3BDకి ఇచ్చేస్తాను. అక్కడ నుంచి 1, 2, 3, 4 లైన్స్, 4 లైన్స్ మొత్తం 3BD, కేవలం 3BD. ఇక్కడ నుంచి ఇప్పుడు నేను చూపించేది వచ్చి ఇది 2.700 fils only, 2.700 fils. ఇది కూడా 2.700 ఫిల్స్, ఇది కూడా 2.700 ఫిల్స్. ఓకే, సో చూడండి, ఇది హాల్ టోటల్ మీద. తర్వాత వచ్చి 2.5 బీడీ, ఇది 2.5 బీడీ. లాస్ట్ వచ్చి 2 బీడీ, ఓన్లీ 2 బీడీ, కేవలం 2 బీడీ. చూడండి, మన హాల్స్ 165 సీట్స్ కెపాసిటీ. ఇలాంటి నేను 3 హాల్స్ బుక్ చేసిన బుధవారం నైట్ బెనిఫిట్ షో. సో మిత్రులందరికీ ఎవరికైనా కావాలంటే one of the best price, మీరు ఎక్కడైనా చూడండి, కనుక్కోండి. కేవలం మీకోసం ఈ డిస్కౌంట్ ఇస్తున్నా. ఈ లాస్ట్ స్క్రీన్లో 160 సీట్లు 90 సీట్లే ఖాళీగా ఉన్నాయి కేవలం మీకోసం. ఇప్పుడు ఒక సౌండ్ సూపర్గా అయితే పెట్టిస్తాను మీకు, దాంట్లో అయితే no doubt. Pushpa 4th date, December 4th date. మన బహ్రెయిన్లో ఈరోజు టికెట్స్ నా హ్యాండ్ ఓవర్లో జరిగింది. ఓకే, సో పుష్ప 2 మూవీ రేపు నెల డిసెంబర్ 4వ తేదీ, అంటే ఇంకెన్నో రోజులు లేదు, 10 రోజులు కూడా లేదు. 4వ తేదీ బుధవారం నైట్ బెనిఫిట్ షోలు మనకు ఓపెన్ అవుతున్నాయి. 3 స్క్రీన్లు బుక్ చేసిన, 3 హాల్స్. సో టికెట్స్ అన్నీ నాకు అన్నాయి. తర్వాత గురువారం రోజు వచ్చి 8:30 నిమిషాలకు షో ఉంది. 8:15 నిమిషాల కల్లా ఇక్కడికి రావాలి గురువారం రోజు నైటు. అప్పుడు 2 హాల్ బుక్ చేశాను. ఓకే, సో టికెట్స్ అన్నీ నాకు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మన వాళ్ళు చాలామంది నా దగ్గర బుక్ చేశారు, వాళ్ళకి సీట్ నెంబర్లు పెట్టాను కేవలం. సో ఒరిజినల్ టికెట్స్ తీసుకోవచ్చు వచ్చి నా దగ్గర. ఓకే, వాళ్ళకి ఫోటోలు పెడతాను ఒరిజినల్, లేదంటే మన హాల్ దగ్గరకు వచ్చాక ఇస్తాను నేను అదే రోజు same time, don't worry.
నెక్స్ట్ వచ్చి మన దగ్గర టికెట్ రేట్స్ 2 బీడీ కానీ స్టార్ట్, 2 BD, 2.5, 2.7, 3.3, 4 BD, 4.5. VIP సీట్లు, గోల్డ్ సీట్లు, ప్లాటినం, సిల్వర్, ఇలా ఇలా రకరకాలుగా సీట్లు ఉంటాయి కెపాసిటీ. సో మీకైతే అతి best price, cheap price, 2 BD కాంచి మీకు సీట్లు ఇచ్చేస్తాను. ఓకే, ఎవరికైనా సరే నేను ఐదు హాళ్ళు బుక్ చేశాను మన బహ్రెయిన్లో. మీకు కావాల్సిన వాళ్ళు నాకు కాల్ చేయండి, 33101397. బెస్ట్ రేట్కి మీకు టికెట్స్ ఇస్తాను. టికెట్స్ అన్నీ నా హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి. పుష్ప 2 మూవీ చూడండి. Okay, so let's enjoy movie Pushpa 2, Allu Arjun movie. Location వచ్చి మన బహ్రెయిన్లో అన్ని ప్రాంతాలకు దగ్గరగా ఎంజాయ్ చేసే సినిమా హాల్ ఏదంటే ముక్తా. లొకేషన్ వచ్చి జుఫేర్ ఏరియా, లూలు మాల్, ముక్తా.